సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో దుర్గాపురంలోని మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కోదాడలో నియంతృత్వ పాలన నడుస్తోందని, కోదాడ ప్రజలపై పోలీసుల దౌర్జన్యం చేస్తున్నారని అన్నారు. జిల్లా కలెక్టర్ అర్హులైన వారికి ఇళ్లు అందేలా చూడాలని తెలియజేశారు. ఇటు కార్యక్రమంలో బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
తెలియక అనేక లేకుండా మీరు సదుపాయాలు కలుగజేయాల్సింది పోయి పోయిన లబ్ధిదారులని పూజ చేసుకుంటుంటే సాయంత్రం పూట విచ్చల విడిగా జుట్టు పట్టుకొని కొట్టే అధికారం నీకు ఎవరిచ్చింది? వెంటనే దీని మీద రెవెన్యూకు సంబంధించిన కలెక్టర్ గారు జోక్యం చేసుకొని మౌలిక సదుపాయాలు కలుగజేస్తాడా? ఎప్పటి వరకు కలుగజేస్తారు? ఒకవేళ కలుగజేయకపోతే వారు వాళ్ళ ఇళ్లలో ఉండటానికి వచ్చిన అభ్యంతరం నియమ నిబంధనల ప్రకారం వచ్చిన అడ్డంకులు ఏదో ప్రజలకు వివరించాలి. మినహాయించి ఒకళ్ళిద్దరు ఎవరైనా ఒకవేళ ఏమైనా మీ దృష్టిలో ఏమైనా ఉంటే వాటిని తీసేసైనా మిగతా 560 మందికి 560 మంది అర్హులు కాని అయితే ఎవరు ఇయ్యరు కదా, మరి వాళ్ళకి ఎందుకు ఇవ్వట్లేదు? అసలు ఇవ్వటానికి వచ్చిన అడ్డంకి ఏంది? మీరు మౌలిక సదుపాయాలు కలగజేయలేకపోతున్నారు. అధికారికంగా ఆ రోజు లిస్టు ఫైనల్ అయింది, 560 మందికి ఇచ్చినాము, కలెక్టర్ సర్టిఫై చేసిండు, ఆర్డీఓ ఈడ డ్రా తీసిండు. ఆ రోజున ప్రభుత్వంలో ఉన్న గైడ్ లైన్స్ ప్రకారం అధికారులందరూ పనిచేసిండ్రు. ఇవాళ వాళ్ళ ఇళ్లలో వాళ్ళు ఉండటానికి వచ్చిన అడ్డంకి ఏంది? అధికారులు ఎందుకు అడ్డగిస్తున్నారు? వాళ్ళకు వస్తున్న ప్రయోజనం ఏంది? దీని అనుకున్న అదృశ్య శక్తి ఏంది అనేది మేము ప్రశ్నిస్తాం. గ్రీన్ ట్రిబ్యునల్ 372 మందికి నోటీసులు వచ్చినాయి. అనాదిగా ఉంటున్నారు అక్కడ. తలదాచుకోవడానికి స్థలం లేక, చేసిన పనితోని వాళ్ళ ఆదాయంతో సరిపోక ఏదో తలదాచుకోవడానికి 20, 30, 50 గజాలలో ఇల్లు కట్టుకొని ఉంటుంటే వాళ్ళకి FTL అనే పేరు మీద చెరువు ఆక్రమిత భూమి అని చెప్పేసి 372 మందికి నోటీసు. ఆ నోటీసు ఇచ్చిన వాళ్ళు అది ఎప్పుడు పోతుందో తెలియదు కానీ ఈ లోపల వాళ్ళకు వస్తున్న భయంతో అనారోగ్యం పాలవుతున్నారు, గుండెపోటు వస్తుందని అంటున్నారు. శాఖ నుంచి కానీ స్థానిక శాసనసభ్యుల నుంచి కానీ లేదు. అసలు కోర్టు ఏం సూచించింది? ఎవరి సూచనల మేరకు రెవెన్యూ అధికారులు నోటీసులు ఇచ్చారు? కోర్టు ఉత్తర్వులు అయితే కోర్టు ఉత్తర్వులు ఏమని ఇచ్చినాయి? ఎన్ని రోజులకు సంబంధించినంత వరకు మామూలుగా ఆ ఉత్తరాలకు ప్రత్యుత్తరాలకు సంబంధించిన ఏ విషయాన్ని కూడా బహిర్గతం చేయట్లేదు.
నిన్నగాక మొన్న మేము పోయి వచ్చిన తర్వాత మేలుకొచ్చింది. అదేమో అంటారు కదా, పట్టణం తగలబడుతుంటే పిడేలు వాయిస్తున్నట్టు షాడోలు ఇక్కడ పరిపాలిస్తుంటే అధికారులు ఒత్తాసు పడికి అడుగులకు మడుగులు వచ్చే ప్రయత్నం చేస్తే చూస్తూ ఊరుకోము. మాకు కూడా చట్టాలు తెలుసు, చట్టం చేతిలోకి తీసుకోవద్దు అని ఒక లా బైండింగ్ సిటిజన్గా ఇప్పటివరకు ఓపిక పట్టింది. ఇక ముందు ఏ అధికారిని ఉపేక్షించేది లేదు, ఓపిక పట్టేది లేదు. ఆర్డీఓ పక్షపాత వైఖరిని మానుకోవాలి. లబ్ధిదారులను ఇంకా రోడ్డు పాలు చేయొద్దు, వాళ్ళ ఆగ్రహానికి గురి కావద్దు చెప్తున్నా. ఏ అధికారంతో వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తుంది. ప్రజాప్రతినిధిగా వాళ్ళకు పట్టినంత మాత్రాన అధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తామంటే కోదాడలో చూస్తూ ఊరుకునేది లేదు అనేది మరొకసారి హెచ్చరిక చేస్తున్నాం.